అమ్మవారు కోరుతున్నది వర కోరింది తల్లి వర కోటి వేల వరములు అడిగింది తల్లి లక్ష వేల వరములు. ఈ బాలదుర్గమ్మ చూడు దేవత వర కళ్ళక్కారి కోరుతున్నది వర పళ్ళకు దాసులు కోరుతున్నది లక్కాయి కోళ్ళ కోరుతున్నది. కోలాలు ఇది బొక్కాయి గాజులు ఇది రకాల కోలాలే తల్లి బొక్కాయి గాజులు. సేడి అద్దాలు గిరి కుంకుమ వరడేలు అమ్మవారు కోరుతుంది వరై బాలదుర్గమ్మ. మనసు సేడి అద్దాలు కోరుతున్నది వర హాడేటి కోరడు కోరుతున్నది గిరి అరడక్క కోరడు కోరుతున్నది వర మోసై బొక్కారా బొక్క గాజులు కోరుతున్నది వర లక్క కోరడు కోరుతున్నది మరి ఈ బాల దుర్గమ్మ దూడు ఈ కనక దుర్గమ్మ నాలుగొద్దరు నాగ వెళ్ళి మీద మరి భారీ బొమ్మల సుందర బంగారు పట్టు కోరింది వర గుడిసాటి బొమ్మల వర కుంకుమ రేఖలు కోరింది ఎనిమిది బొమ్మలు ఎంటి రేఖలు కోరింది ఈ వర ఈ బాల దుర్గమ్మ. చూడు తోడు తోబోనాలు, గిరి జట్టల్లా బంటాలు వేనందాల దీపాలు వేనందాల దీపాలు వేనందాల జ్యోతులు 66 జ్యోతులు గోరే 26 అమ్మలు గోరే ఈ బాల దుర్గమ్మ. 12 వాకల్ల దేవత తెల్లగల్లంట కోరింది నల్లగల్లంట కోరింది ఎవర ఈ బాల దుర్గమ్మ చూడు ఇది పచ్చి మాంసము పరండ శిరస్సులకు దేవత పచ్చిగా పోసంబు ఇది బారండి సీసాలు అమ్మవారు రేరమ్మ ఈ బాల దుర్గమ్మ.